నగరంలోని హిందూ కళాశాల కూడలి నుంచి లాడ్జ్ సెంటర్ వరకు తిరంగా యాత్ర ర్యాలీ చేపట్టిన కూటమి నేతలు, విద్యార్థులు. తిరంగా యాత్రలో పాల్గొన్న కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని, ఎమ్మెల్యేలు, కూటమి సభ్యులు.
అనేక మతాలు అనేక ప్రాంతాల్లో ఉన్నప్పటికీ ఈ దేశాన్ని రక్షించే విషయంలో, ప్రజల ప్రాణాలని ఆస్తుల్ని కాపాడే విషయంలో మాదంతా భారత జాతి అనేటువంటి ఒకే త్రాటి మీద వచ్చేటటువంటి గుణం మన ఇన్హెరెంట్ క్వాలిటీ. మన దేశం మీద ఉగ్రవాదులు దాడులు అనేవి కొత్త కాదు. ఎప్పుడు దాడులు చేసినా వారిని తరిమి కొట్టడం మనకు పరిపాటే. కానీ ఇక్కడ ఆలోచించాల్సింది ఒకటి, ఈరోజు ఉగ్రవాదులైనా ఉగ్రవాదుల్ని ప్రోత్సహించే శత్రు దేశాలైనా భారతదేశంలో ఉన్నటువంటి మహిళలు పురుషులు ఏ స్ఫూర్తితో పెరుగుతున్నారో గుర్తుపెట్టుకోవాలి. వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి ఆశయంతో పెరుగుతున్నటువంటి మా ఆడపడుచులు, 90 కోట్ల పైగా ఉన్నటువంటి మా ఆడపడుచులు కాలికున్న గజ్జ గల్లు మంటే శత్రు దేశాల గుండె ఆగిపోతుందన్నటువంటి విషయం తెలిసి కూడా, అదేవిధంగా వివేకానందుని యొక్క స్ఫూర్తితో పెరుగుతున్నటువంటి మా యువత గుండె చప్పుడు లబ్ డబ్ లబ్ డబ్ అనేటువంటి శబ్దం విన్నా శత్రు దేశాల గుండె ఆగిపోతుందని తెలిసి కూడా ఇంకా ఇలాంటి ప్రయత్నాలు చేయడం అవివేకం. ఈ దేశాన్ని పాలిస్తున్నది ఒక ఉక్కు మనిషి నరేంద్ర మోడీ గారు. ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్నది ఒక విజనరీ. పరిపాలన కోసం, ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం ప్రాణాలు సైతం లెక్క చేయకుండా నిరంతరం కృషి చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఈ రాష్ట్ర ప్రజలు ఉన్నారని తెలిసి కూడా శత్రు దేశాలు ఈ రకమైనటువంటి కుట్రలు చేయడం చాలా దురదృష్టకరం. ఒక్కటే చెప్తున్నాం, ఈరోజు ఈ దాడిలో ప్రాణాలు కోల్పోయినటువంటి మా మినిస్టర్ గారు చెప్పినట్టుగా ప్రాణాలు కోల్పోయినటువంటి కుటుంబాలని ఆదుకునేటటువంటి దాతృత్వం ఈ దేశానికి ఉంది. అదేవిధంగా ఈ దేశం మీద దాడి చేస్తాం, ఈ దేశం మీద భయంతో ఏదో కుట్ర చేస్తామంటే మీరు ఎక్కడున్నా తరిమి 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 మిమ్మల్ని హతమార్చేంత వరకు వదలమన్నటువంటి స్ఫూర్తి కూడా ఈ దేశానికి ఉందని మనవి చేసుకుంటూ, ఈరోజు యావత్తు జాతి కులాలకు మతాలకు అతీతంగా ఒక్క పిలుపుతో ఈరోజు ఈ యాత్ర జరపడం మన దేశం యొక్క పటిష్టతకు, మన దేశం యొక్క సమగ్రతకు, మన దేశ యొక్క లౌకికవాదానికి స్ఫూర్తిదాయకంగా ఉంటుందని మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ దాడిలో ఏదైతే దాడి జరిగిందో ఆ దాడిలో ప్రాణాలు కోల్పోయినటువంటి కుటుంబ సభ్యులందరికీ నేను నమస్కరిస్తూ, ఒక్కటే, మా ఆడపడుచుల సింధూరాన్ని తొలగించారు, కానీ అదే సింధూరం పేరుతో ఈరోజు మీ గుండెల్లో దడ పుట్టిస్తున్నాము, జాగ్రత్త.
ప్రపంచంలో ఎక్కడ ఉగ్రవాదం ఉన్నా దాన్ని తుడిచివేయడానికి భారతదేశం ఒక సంకల్పంతో ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు ఈరోజు అందరూ కూడా చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ భారతదేశ అభివృద్ధిని ఓర్చుకోలేక ఇక్కడ ఉన్నటువంటి భిన్నత్వాన్ని, ఏకత్వాన్ని, భిన్నత్వంలో ఏకత్వాన్ని వేరు చేయాలనే ఆలోచన, కుట్ర పన్ని ఆలోచన చేస్తున్నటువంటి విధానాన్ని తిప్పికొడుతూ ఉగ్రవాదుల దాడులను పూర్తిగా సన్నద్ధంతో ఒక ఆలోచనతో ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఉగ్రవాదాన్ని భయపెట్టేటువంటి విధంగా తీసుకున్నటువంటి ఆపరేషన్ సింధూర్ ద్వారా భారతదేశంలో ఉగ్రవాదులు కంటి నిండా కునుకు లేకుండా చేసినటువంటి పరిస్థితులు ఈరోజు కేవలం నెల రోజుల లోపల ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఉగ్రవాదులకు నిద్ర లేకుండా చేసినటువంటి ఘనత భారతదేశానిది, భారతదేశ సైనికులది. ఈరోజు మేమందరం కూడా చూస్తూ ఉన్నాం, ముస్లింల పేరుతో రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేస్తున్నటువంటి పాకిస్తాన్ దేశానికి హెచ్చరిస్తూ ఉన్నాం. మేము ఇష్టపడి ఈరోజు భారతదేశంలో ఉంటా ఉన్నారు. స్వాతంత్ర అనంతరం పాకిస్తాన్కి వెళ్ళేటువంటి ఆలోచన ఉన్నా కూడా ఈ దేశం మాకు కావాలి, ఈ దేశం కోసం మా పెద్దలు ప్రాణాలు అర్పించారు, ఈ దేశ స్వాతంత్రం కోసం మేము పోరాడామని చెప్పి హక్కుగా భావించి ఇక్కడ బ్రతికినటువంటి పౌరులుగా, ముస్లింగా మేమందరం కూడా చెప్తా ఉన్నాం. పాకిస్తాన్ ఒక ఉగ్రవాద దేశంగా మీరు అభివృద్ధిని ఆకాంక్షిస్తే తప్పకుండా ఉగ్రవాదులను తుడిచిపెట్టండి, భారతదేశంతో కలిసి అభివృద్ధి కోసం, మానవాళి కోసం ప్రయత్నించండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ఎంతో ఉక్కు సంకల్పంతో భారతదేశాన్ని ఒక తాటి మీద తీసుకొని వచ్చి నడిపిస్తున్నటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా.
దేశం బీజేపీ, జనసేన, మా కేంద్ర మంత్రివర్యులు, పార్లమెంట్ సభ్యులు pemmasani chandrasekhar గారి నాయకత్వంలో ఇవాళ తిరంగా ర్యాలీలో పాల్గొన్నందుకు మేమందరం సంతోషిస్తున్నాం. ఈ ర్యాలీకి కులమతాలకు అతీతంగా విచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్తలు కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. మనందరికీ తెలుసు, ఈ ప్రపంచంలోనే భారతదేశం అంటే ఒక ధైర్య సాహసాలకి పుట్టినిల్లు. మనం చూసాం నిన్న ఈ యొక్క త్రివిధ దళాలు ఏ విధంగా పోరాడినాయో టెర్రరిజం మీద మనందరం చూసాం. ముఖ్యంగా ఈ యొక్క త్రివిధ దళాలు ఉన్న సైనికులందరూ కూడా ఈ యొక్క విజయస్ఫూర్తి అందించేందుకు దేశ ప్రజల తరఫున మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఈ యొక్క ఐకమత్యత యొక్క ఇవాళ ఆపరేషన్ సింధూర్ విజయం ఎన్డీఏ విజయం. ఈ యొక్క ఎన్డీఏ విజయాన్ని ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. తప్పకుండా ఈ యొక్క దేశ ప్రజలు మోడీ గారు వెంట ఉంటారని చెప్పి ఆశిస్తున్నాను. అట్లాగే ఈ యొక్క యుద్ధంలో చనిపోయిన అమర్ జవాన్లు అందరూ కూడా వారి యొక్క ఆత్మ శాంతించాలని ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.
చలో.
Sindoor పేరుతోటి ఇవాళ పాకిస్తాన్ ఏదైతే ఉగ్రదాడికి పాల్పడిందో పహల్గాంలో, దానికి ప్రతీకార చర్యగా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఇవాళ భారత సైన్యం పాకిస్తాన్ మీద 9 చోట్ల కేవలం 27 నిమిషాల్లో 23 చోట్ల దాడులు చేసి పాకిస్తాన్ ఎయిర్ బేసుల్ని కొల్లగొట్టడమే కాదు, అదేవిధంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి టెర్రరిస్టులందరినీ కూడా ఎక్కడ దాక్కున్నా కూడా ఏరివేసేటటువంటి ప్రక్రియ ఇవాళ భారత సైన్యం తీసుకున్నందుకు వారికి మద్దతుగా ఇవాళ పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కూడా జరుగుతున్నటువంటి సంఘీభావ ర్యాలీలో మన గుంటూరు నగరంలో కూడా మన కేంద్ర మంత్రివర్యులు మన ప్రీతమ నేత pemmasani chandrasekhar గారి నాయకత్వంలో స్థానిక ఎమ్మెల్యేలు, అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం నాయకులందరూ కూడా కలిసి ఇవాళ ఒక సంఘీభావంతో సైనికులకి మద్దతు తెలిసేదానికి ఇవాళ పెద్ద ఎత్తున ర్యాలీ చేసిన సందర్భంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వారి కుటుంబాలందరికీ కూడా మా యొక్క ప్రగాఢమైనటువంటి సానుభూతిని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి.